సీత తోపుడు బండి మీద చీరలు అమ్ముకుంటూ ఉంటుంది. చీరలమ్మ చీరలు, సరికొత్త చీరలు, అతి తక్కువ ధరకు తొందరగా వచ్చి మీకు నచ్చిన మీరు మెచ్చిన చీరను తీసుకెళ్ళండి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా బయటకు వచ్చి ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక సీత మొహం కనిపించకుండా చీరలు అడ్డుగా ఉంటాయి. ఎవరా అని చెప్పి మహాలక్ష్మి, అర్చన చూస్తూ ఉంటారు. రెండక్క రండి, మీకు నచ్చిన చీరలు తీసుకెళ్ళండి, మీరు మెచ్చిన చీరలు తీసుకెళ్ళండి, అతి తక్కువ ధరకు రెండక్క రండి అని చెప్పి సీత గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే మహాలక్ష్మి వాళ్ళు ఒక్కసారి సీతను చూసి షాక్ అవుతారు. రండి మేడం, మీకు నచ్చిన చీరను తీసుకెళ్ళండి అని చెప్పి సీత అంటూ ఉంటే మహాలక్ష్మి కోపంగా సీత దగ్గరకు వెళ్ళి, ఏయ్ నీకు పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటి? ఈ తోపుడు బండి మీద ఈ చీరలు పెట్టుకొని నడి రోడ్డు మీద ఏంటిది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు నడి రోడ్డు మీద తోపుడు బండి మీద చీరలు కొనరా మేడం అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి మహాలక్ష్మి సీత దగ్గర ఉన్న చీరలన్నీ కూడా తీసి రోడ్డు మీద విసిరేస్తూ ఉంటుంది. అత్తయ్య ఆగండి అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.